అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ పొరపాటు. రచించిన వారు యద్దనపూడి సులోచన రాణిగారు. ఇదిగో ఒరే శ్రీధరం, అబ్బాయి ఎక్కడ్రా నువ్వు? ఇలా రా. అయ్యో రామ, ఉత్తరాలు అందటం ఇంత ఆలస్యమైతే ఎలాగంట? ఇలా రారా బాబు. నిలువుటద్దం ముందు నిలబడి కూనిరాగం తీస్తూ ఒకసారి కట్టుకున్న టై విప్పేసి బాగా లేదని మరోసారి నిదానంగా కట్టుకుంటున్న శ్రీధర్ ఉలిక్కిపడ్డాడు. ఏదో అయింది, లేకపోతే అంత బిగ్గరగా కేకలు పెట్టదు. చేతిలో ఉన్న టైని టేబుల్ మీద పడేసి యువతలకొచ్చాడు. అప్పటికే గది గుమ్మం దగ్గరకొచ్చేసింది బామ్మగారు. ఆవిడ చేతిలో ఉత్తరం ఉంది. మనిషి మహా కంగారుగా ఉందని తల మీద నుంచి జారిపోయిన కొంగే చెప్తోంది. ఏంటది, ఎక్కడి నుంచి ఉత్తరం అన్నాడు శ్రీధర్ తను కూడా ఆదుర్దపడుతూ. జయలక్ష్మి వస్తున్నానని ఉత్తరం రాసిందిరా, చూడు. మొన్న సాయంత్రం అందాల్సిన ఉత్తరం ఇప్పుడు అందింది. ఈ సాయంత్రం కారుకే వస్తుందట. ఒక్కతి ఇదే మొదటిసారి రావటం, ఎంత ఇబ్బంది పడేది. నయం ఇప్పుడైనా అందింది. అదే 10,000. నువ్వు కొంచెం కారు దగ్గరకు వెళ్ళరా. ఇప్పుడా? నేనా? శ్రీధర్ ఆగిపోయాడు. అవును నువ్వే, లేకపోతే నేను వెడతానా ఏమిట్రా? ఎలాగూ తయారై కూడా ఉన్నావు, పద పద. ఆ కాస్త కాఫీ కూడా తాగెళ్ళు, కారు ఎప్పుడొస్తుందో ఏంటో. పిచ్చి పిల్ల, కారు దగ్గరకు ఎవరూ రాకపోతే కంగారు పడిపోతుంది. రారా. వచ్చినంత వేగంగా ఆవిడ తిరిగి వెళ్ళిపోయారు. శ్రీధర్ అలాగే నిలబడిపోయాడు. ఇప్పుడెలా? ఈరోజు క్లబ్ మీటింగ్ ఉంది, అందుకే గబగబా తయారవుతున్నాడు. ఈ సంవత్సరం వార్షికోత్సవానికి జరపబోయే ఏర్పాట్ల గురించి చర్చించాలి. అందులోనూ ఈరోజు మాట్లాడవలసింది అందరికంటే తనే ముఖ్యం. వెళ్ళకపోతే ప్రెసిడెంట్కి కోపం కూడా వస్తుంది. ఎలా, ఏది దారి అనుకుంటూ వెనక్కి తిరిగొచ్చి టేబుల్ మీద పడేసిన టై తీసి కట్టుకోసాగాడు. బామ్మ భాషలో వీల్లేదు, కాదు అనే పదాలకి అర్థం కానీ విలువ కానీ లేవు. కాలేజ్కి టైం అయింది, క్లాస్కి ఆలస్యంగా వెళ్తే పిల్లలు గోల చేస్తారమ్మా, త్వరగా భోజనం పెట్టి పంపు అంటే, ఆగరా, ఆదరా బాదరా తింటే ఆరోగ్యం పాడైపోదు, అది లేకపోతే ఇహ బతికెందుకు గనక. ఆరోగ్యం కోసం దేన్నైనా నిర్లక్ష్యం చేయొచ్చు గాని ఇంకో దానికోసం దాన్ని నిర్లక్ష్యం చేసుకుంటారా? మీ తాతగారెప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యమే అమ్మడు అంటుండేవారు. పాపం చచ్చి ఏ లోకానున్నారో గాని అలా అంతమవుతుంది సంభాషణ. ఇహ తప్పదు, ఈరోజు వెళ్ళాలి. రేపు ప్రెసిడెంట్కి క్షమార్పణ చెప్పుకోవాలి. అయినా 6 నెలల నుంచి వస్తా వస్తా అని రాసిన జయలక్ష్మి ఇప్పుడే రావాలి. తన కర్మ కాకపోతే. జయలక్ష్మి వస్తుందిరా, జయలక్ష్మి వస్తుందిరా అని బామ్మ చెప్పటం తను 6 నెలల నుంచి వింటూనే ఉన్నాడు.
అసలు ఇదెక్కడి చుట్టరికమో మరి. బామ్మ ఆడపడుచుకి మనవరాలికి తోడికోడలు చెల్లెలట. ఏదో పెళ్లిలో చూసిందట. అప్పటినుంచి జయలక్ష్మి కోసం బామ్మ ఒకటే కలవరింత. ఆవిడికి కూడా ఈవిడంటే చాలా ఇష్టమట. పోనీ ఇష్టం ఉంటే ఉంది, వస్తే వచ్చింది, మధ్య తన ప్రాణాల మీదకొచ్చిందే. అద్దంలో ప్రతిబింబాన్ని గమనిస్తూ టైనాటు బిగిస్తున్న శ్రీధర్ హఠాత్తుగా ఆగిపోయాడు. మరు క్షణంలో ఏదో మెరుపులాంటి ఆలోచన కలిగినట్టు కళ్ళు తలుక్కుమన్నాయి. ఆ అది అనుకుంటూ టై అలా పట్టుకొని గబగబా వంటింటి దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. వంటింట్లో బామ్మగారు వంట హడావుడిలో ఉండి శ్రీధర్ని గమనించలేదు. వంట ఇంటి గుమ్మం మీద చెయ్యి వేసి లోపలికి తొంగి చూస్తూ, బామ్మ, మరి నేనెప్పుడూ ఆవిడ్ని చూడలేదు, ఎలా గుర్తుపట్టడం? శంభు కారు తెస్తాడు, కాస్త నువ్వు వెళ్దు అన్నాడు. మంచివాడివే, ఉదయం నుంచి ఉపవాసం ఉండి దీక్షతో ఉన్న నేను ఆ వెధవ కారెక్కి మైలపడమంటావు? గుర్తులకేం, నేను చెప్తానుగా, రా, ఈ కాస్త కాఫీ తాగేసేయి అంది ఆవిడ పొగలు కక్కుతున్న కాఫీ వెండి గ్లాసులో ఇస్తూ. హా చెప్పు మరి అన్నాడు శ్రీధర్ హతాశుడై ప్యాంటు జేబులోంచి జేబు రుమాలు తీసి గ్లాసు పట్టుకుంటూ. ఆవిడికి ఎన్నిసార్లు చెప్పినా అంతే, వెండి గ్లాసు వద్దు మొర్రో కాలుతుంది అంటే, ఛా అదేమిట్రా గతిలేని వాడిలా గాజు కప్పుల్లో తాగటమేంటి, అంత కాలుతుంటే చల్లారబోసుకుని తాగాలి గాని అంటుంది. ఆవిడికి చెప్పి వాదించటం ఇష్టం లేని శ్రీధర్ ఆవిడ చూడకుండా గాజు గ్లాసులోనో కప్పులోనో పోసుకు తాగుతాడు. చూడు, మనిషి పచ్చగా పసుపు ముద్దలా ఉంటుంది, నీ భుజాల దగ్గరకొచ్చే ఎత్తుంటుంది వర్ణన మొదలుపెట్టిందావిడ. ఇది బాగుంది, పోని రంగంటే ఎలాగో తెలుసుకోవచ్చు, కానీ ఎత్తెలా? ప్రతి ఆడవాళ్ళ దగ్గరికెళ్ళి పక్కన నిలబడి ఎత్తు కొలుచుకోవాలి కాబోలు. కొంచెం చురుకైన ఆడపిల్లైతే అలా చేస్తే చెంపలు శుద్ధి చేసి పంపిస్తుంది అనుకున్నాడు శ్రీధర్. పెద్ద జడ, అంత లావు కాదు అంత సన్నం కాదు, సరి సమానంగా ఉంటుంది. కలగల మొహం. కలగల మొహం అంటే ప్రతి వాళ్ళకి ఏదో కొంత కల ఉండకపోదు. కాకపోతే కొంతమంది మొహాలు విద్యుత్ దీపాల్లా ఉంటే మరి కొంతమందివి ఆముదం దీపాల్లా ఉంటాయి, మరీ కొంతమందివి ఆరిపోతున్న దీపాల్లా ఉంటాయి. చక్కని చుక్కలా ఉంటుంది. చేతిలో మిఠాయి పొట్లం కూడా ఉంటుందా అనుకున్నాడు శ్రీధర్. దాందంతా మా చచ్చిపోయిన పిన్నత్తగారి పెత్తల్లి కూతురు పోలికలే. అయినా సోద్యం కాకపోతే అసలు బెజవాడ పిల్లలు చూస్తూనే తెలిసిపోరట్రా, నీదంతా మరీ విచిత్రం కాకపోతేనో. తరుగుతున్న అరటికాయ ముక్కలు నీళ్లల్లో పడేస్తూ శ్రీధర్ వంక చూస్తూ అంది. జయలక్ష్మి వస్తోంది అన్న ఉత్సాహం ఆవిడ మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది. బావుంది, బెజవాడ అమ్మాయి హైదరాబాద్ అబ్బాయి అని మొహం మీద రాసుంటుందా బామ్మ? ఏమో బాబు, నీ వర్ణన ప్రకారం కలగల మొహం, పెద్ద జడమ్మాయి, పసుపు కొమ్ము రంగున్న మనిషి వస్తేనే తీసుకొస్తాను. లేకపోతే నిజం జయలక్ష్మి వచ్చినా తీసుకురాను. నువ్వు మా బామ్మ చెప్పిన అమ్మాయివి కాదు అని వదిలేస్తాను, ఆ పైన నీ ఇష్టం అంటూ శ్రీధర్ యువతలకు వచ్చేశాడు.
బయట వరండాలో తన కోసం ఎదురుచూస్తున్న శంభూకి తను క్లబ్కి రాలేనందుకు చింతిస్తూ క్షమార్పణ కోరుకుంటూ రేపు ఉదయం తప్పకుండా కలుస్తానని వాగ్దానం చేస్తూ రాసిన చీటీ ఇచ్చి సైకిల్ మీద వెళ్ళి ఇచ్చి రమ్మని పంపి తను కారు తీసుకుని జయలక్ష్మి గుర్తులు జ్ఞాపకం చేసుకుంటూ కారు దగ్గరికి బయలుదేరాడు. శ్రీధర్ వెళ్ళిన 10 నిమిషాలకు కానీ బెజవాడ నుంచి వచ్చే కారు రాలేదు. నిన్నటి వరకు ఆ కారు రాత్రి 10 గంటలకు వస్తుందట. కానీ ఈరోజు సరిగ్గా టైంకే వస్తుంది. అదృష్టమే, త్వరగా వచ్చేస్తే ఇంటి దగ్గర దింపేసి తను క్లబ్కి పోవచ్చు. చేతివాచి చూసుకుంటూ కారు కోసం ఎదురు చూస్తున్నాడు శ్రీధర్. కారు వచ్చింది. అందులోంచి అలసిపోయిన ప్రయాణికులు హడావుడిగా దిగుతున్నారు. కొంతమంది సామాను చూసుకుంటున్నారు. ఇంకా కొంతమంది తన కోసం వచ్చిన వాళ్ళని చూసుకుంటున్నారు. కారుకి కొద్ది దూరంలో నిలబడి దిగబోయే ఆడవాళ్ల కోసం చూస్తున్నాడు శ్రీధర్. అందులోంచి ఇద్దరి ఆడవాళ్లు దిగారు. ఆ ఇద్దరిలో ఒక ఆవిడ వయసు మళ్ళిన సుహాసిని, మరో అమ్మాయి 20 సంవత్సరాలు నిండి నిండనట్లున్నాయి. వాళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళేమో. కారులో ఇంకెవరైనా ఉన్నారేమో అని చూస్తున్న శ్రీధర్కి కారులో ఎవరూ కనిపించకపోగా కిందకి దిగిన ఇద్దరిలో పెద్దావిడ తన కోసం వచ్చిన ముసలాయనకి మరచెంబిస్తూ వెళ్ళొస్తానమ్మా అనటం, ఆ అమ్మాయి ఏటో ఆదుర్దగా చూస్తూ ఊ అని తలూపటం కనిపించింది. కొంచెం దగ్గరగా వచ్చి ఆ అమ్మాయిని పరీక్షగా చూశాడు శ్రీధర్. ఎవరికోసమో వెతుకుతున్నట్లు నిలబడ్డ అమ్మాయి శ్రీధర్ని గమనించలేదు. మరి కొంచెం దగ్గరగా వచ్చి బాగా చూశాడు. అచ్చు బామ్మ వర్ణించినట్లు అక్షరాలా లేదు గాని ఇంచుమించు అలాగే ఉంది. అందమైన కళ్ళు, కాంతిగల రంగు, చక్కటి వంపులతో కావాలని శ్రద్ధగా మలిచినట్లున్న శరీరం. బామ్మ చెప్పిన వాటిల్లో ఒకటి మటుకు స్పష్టంగా తెలుస్తుంది. అది ఆ అమ్మాయి జడ. తాచుపాము వెన్నుపూసను అంటుకున్నట్లుగా ఉంది. మీ పేరు? అన్నాడు శ్రీధర్ అప్పుడే కళ్ళు తిప్పి తన్ని గమనిస్తున్న అమ్మాయిని ఉద్దేశించి. లక్ష్మి అంది ఆ అమ్మాయి బెదురు కళ్ళతో శ్రీధర్ని చూస్తూ. గుడ్, ఇంత సులభంగా తెలుస్తారనుకోలేదు. మీ ఉత్తరం ఈ సాయంత్రమే అందింది. లేకపోతే చాలా ఇబ్బంది పడేవాడిని. చురుకుదనాన్ని నింపుకున్న కళ్ళల్లో ఏదో శక్తి శ్రీధర్ని సరిగ్గా మాట్లాడలేకుండా చేసింది. మొదట్లో తెల్లబోయినట్టు భయపడ్డట్టు కనిపించిన అమ్మాయి త్వరలోనే సర్దుకొనొచ్చి శ్రీధర్తో కారులో కూర్చుంది. ఎలాగైనా బెజవాడ పిల్లల్ని గుర్తుపట్టడం తేలికే, బామ్మగారి మాటలు తన మాటలుగా చెప్పుకున్నాడు శ్రీధర్ డ్రైవ్ చేస్తూ. రోడ్లని లైట్లని వేగంగా పాకిపోతున్న కార్లని వింతగా పరికిస్తున్న అమ్మాయి ఒకసారి పళ్ళు తలుక్కుమనేట్లు నవ్వి మళ్ళీ గంభీరంగా కూర్చుంది. చాలా కొత్తలా ఉంది. బామ్మ చెప్పినంత మాటకారిలా లేదే. పర్వాలేదు, ఈ మూగతనం రేపు ఈ పాటికి వదిలిపోదు. ఇలాంటి అమ్మాయిని పక్కన కూర్చోపెట్టుకుని డ్రైవ్ చేస్తుంటే ఎంత బాగుంది. శ్రీధర్కి ఈ అనుభవం కొత్తగా ఉంది. యాంత్రికంగా అతని చేతులు స్టీరింగ్ని తిప్పుతుంటే మనసు మాత్రం ఎక్కడెక్కడో తిరగసాగింది.
అతను అమ్మాయితో గోల్కొండ వెళ్తున్నాడు. సాలార్జంగ్ మ్యూజియం చూస్తున్నాడు. గండిపేట రిజర్వాయర్ దగ్గరున్న మెట్ల మీద నిలబడి రాతి కిటికీలను పట్టుకొని దన్దన్మని శబ్దం చేస్తూ పడుతున్న నీళ్లని చూస్తున్నాడు. ఆఖరికి ఓ రోజు రాత్రి బాగా 10 గంటలు దాటిన తర్వాత కారులో అలా తిప్పుకొస్తానని తీసుకెళ్లి యూనివర్సిటీ లాన్స్ వైపు వెడుతూ డ్రైవ్ చేస్తూ చేస్తూ మధ్యలో నెమ్మదిగా తన చేయి చాచి ఆ అమ్మాయి చేయి తన చేతిలోకి తీసుకొని, లక్ష్మి, నేనెంత అదృష్టవంతుణ్ణి అంటున్నాడు. ఆ అమ్మాయి అప్పుడు తన చేతిలో ఉన్న చేయి తీసుకొని చప్పున సిగ్గుతో రెండు చేతుల్లో మొహం దాచుకుంటుంది. ఇద్దరి మధ్య ఓ అందమైన నిశ్శబ్దం ఏర్పడింది. ప్రపంచం ఎంత సుందరంగా ఉంది. గాలి చక్కగా వీస్తోంది. ఎంత బాగుంది. శ్రీధర్ గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు. అరే, అప్పుడే ఇల్లొచ్చేసిందే. అతనికి తెలియకుండానే అతని చేతులు కారుని ఇంటికి తీసుకొచ్చేశాయి. వరండా మెట్ల ముందుకొచ్చి కారు కుదుపుతో ఆగింది. కారు దిగిన అమ్మాయి ఒక్క పరుగులో లోపలికి వెళ్ళింది. నవ్వుకుంటూ వెనక వస్తున్న శ్రీధర్ ఆ చుట్టుపక్కల బామ్మగారి శబ్దం వినిపించకపోవటం చూసి, బామ్మ, మీ లక్ష్మి వచ్చింది అని కేకేశాడు. ముందు పరిగెత్తబోతున్న అమ్మాయి హఠాత్తుగా ఆగి వెనక్కి తిరిగి శ్రీధర్ వంక చూసింది. శ్రీధర్ ఇంకా నవ్వుతూనే ఉన్నాడు. ఇంతలో జారిపోతున్న కొంగుని తల మీద సరిచేసుకుంటూ బామ్మగారే యువతలకొచ్చారు. ఇదిగో నీ లక్ష్మి, సరేనా? ప్యాంటు జేబులో చేయి పెట్టుకుని టీవీగా చూస్తూ అన్నాడు. ఆప్యాయంగా కౌగిలించుకుంటారో కన్నీరు కార్చుకుంటారో అని ఎదురుచూస్తున్న శ్రీధర్కి ఆశాభంగం అవటమే కాకుండా తల మీద పిడుగుపడ్డట్లు, ఎవర్రా ఈ అమ్మాయి, మన జయలక్ష్మి రాలేదు అన్నారు బామ్మగారు. బొమ్మలా నిలబడిపోయిన లక్ష్మి కదలిక తెచ్చుకుంటూ, సుజాత వాళ్ళ ఇల్లు కాదా ఇది? మీరు సుజాత మరిది కాదు అంది శ్రీధర్కి దగ్గరగా వచ్చేసి బామ్మగారి వంక భయంగా చూస్తూ. సుజాత ఎవరు? ఎవరి మరిదిని నేను? తెల్లబోయిన శ్రీధర్ అస్పష్టంగా గొనుక్కున్నాడు. ఆ అమ్మాయి క్షణంసేపు శ్రీధర్ కళ్ళల్లోకి బేలగా చూసింది. మరుక్షణం కళ్ళల్లో నీళ్లు కారబోయి ఆగిపోయాయి. తన్ని తాను తమాయించుకొని తేరుకున్నట్లుగా చూస్తూ, పొరపాటై ఉండాలి, ఇది మలక్పేట కాదు, ఆగండి అడ్రస్ ఉండాలి అంది పర్సులో గబగబా కాగితం కోసం గాలిస్తూ. లేదు, ఇది నారాయణగూడ అన్నాడు శ్రీధర్ రెప్పవాల్చకుండా అమ్మాయిని చూస్తూ. ఎవరి అమ్మాయి? ఎందుకిలా వచ్చింది? క్షణం క్రితం తన్ని అందమైన ఊహాసౌధాలకి సార్వభౌముణ్ణి చేసింది, ఇప్పుడు కాలదన్నేస్తుంది అనుకున్నాడు. 2 నిమిషాల్లో పర్సులోంచి అడ్రస్ కాగితం తీసి చూపించింది. అడ్రస్ పేరు ఎవరిదో ఉంది. మలక్పేట, government quarters.
తర్వాత కొద్దిసేపటికి తనకు చెందని, తన ఇంటికి రాని ఆ అమ్మాయిని పక్కన కూర్చోపెట్టుకొని ఆ అడ్రస్ వెతుక్కుంటూ అంత రాత్రివేళ బయలుదేరాడు శ్రీధర్. పోనీ ఎవరైనా సరే ఆ రాత్రి ఉండి పొమ్మంది బామ్మగారు. కానీ ఆ అమ్మాయి వినలేదు. ఆ అమ్మాయి బెజవాడ నుంచి స్నేహితురాలి దగ్గరకు వచ్చింది. వస్తున్నా అని రాసిన ఉత్తరం అసలు వాళ్ళకే అందనే లేదు. అందుకే సుజాత తన మరిదిని కారు దగ్గరికి పంపలేకపోయింది. ఆ స్నేహితురాలు, స్నేహితురాలి మొగుడు ధన్యవాదాలతో, కృతజ్ఞతావాక్యాలతో శ్రీధర్ని ఉక్కిరి బిక్కిరి చేసేశారు. జరిగిందంతా చెప్పి క్షమార్పణ కోరుకున్నాడు శ్రీధర్. తీరా వచ్చేయపోతుండగా ఆ అమ్మాయి యువతలకొచ్చి, నా పేరు విజయలక్ష్మి, పేరు కూడా ఒకటవటం వల్ల ఇలా అయ్యింది. ఈ అనుభవాన్ని ఎప్పుడు మర్చిపోలేను, మిమ్మల్ని కూడా అంది తీయగా నవ్వుతూ. చేతులు జోడించి నమస్కారం చేసి సెలవు తీసుకుంటూ, నేను కూడా అన్నాడు శ్రీధర్ స్వచ్ఛంగా తలతలలాడుతూ పసితనం నింపుకున్న కళ్ళల్లోకి లోతుగా ఆఖరిసారిగా చూస్తూ. శ్రీధర్ ఇంటికొచ్చేసరికి సన్నగా దారంలా టీబీ పేషెంట్లా ఉండి పీచుల్లాంటి రెండు జడలతో మొహాన వెర్రిగా ఉన్న ఇంత బొట్టుతో పాలిపోయినట్లున్న తెలుపు రంగుతో ఉన్న అమ్మాయిని కూర్చోపెట్టి బామ్మగారు ఇల్లెగిరిపోయేటట్టు నవ్వుతోంది. ఇదిగోరా జయలక్ష్మి, ఎవరిదో చిన్న కారు వస్తుంటే వచ్చిందట అన్న బామ్మగారి వాక్యాలు శ్రీధర్కి వినిపించలేదు. అతనికి ఏదో గొప్ప అనుభవం అందబోయి జారిపోయి దురదృష్టవంతుడవని వెక్కిరించినట్లయింది. ఎంతో అందంగా రంగులు ఏరి ఓపిగ్గా కట్టుకుంటున్న పూలమాలని తెంపి పువ్వులు చిందరవందరగా గిరాటు పెట్టినట్టు అందంగా బొమ్మ వేద్దామని కాగితం తీసుకొని రంగులు కలుపుకుంటూ ఉంటే ఏదో దురదృష్ట శక్తొచ్చి ఆ రంగులు తన్నేసి ఆ కాగితాన్ని చించేసి వికటాట్టహాసం చేసినట్లు అనిపించింది. నిట్టూర్పు విడిచి తన గదిలోకి వెళ్ళబోతూ, ఎక్కడ విజయలక్ష్మి, ఎక్కడ జయలక్ష్మి, ఒక్క వీలో ఎంత తేడా! ఒక్కోసారంతే, జీవితంలో మనం ఆశించని సంఘటనలు మనకు లభించి మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి అనుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.